ఓకే.
సార్, సైడ్. ఎందుకు ఇన్ని ఫార్మాలిటీస్?
ఏయ్, ఓకే, ఫోన్ మాట్లాడుకుంటా.
66వ ప్రపంచ వికలాంగుల దినోత్సవ సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథి మన తెలియజేసుకుంటూ, ముఖ్యంగా నా పేరు ఎం వెంకటేశ్వర్లు, కాశినాయన మండలము ఉన్నాను. నా పేరు వెంకటేశ్వర్లు, MSc regular BEd BL. ఈ 6,50,000 మందిలో దాదాపుగా కాళ్ళు చేతులు బాగలేని వాళ్ళము, పోలియో వచ్చిన వాళ్ళము, యాక్సిడెంట్ అయిన వాళ్ళము, చెట్టు మించి కింద పడిన వాళ్ళము, మిద్దె మించి కింద పడిన వాళ్ళము వచ్చేసి నిరుద్యోగులమైనటువంటి చదువుకున్నటువంటి వికలాంగులకు మన చైర్మన్, మాజీ చైర్మన్ కోరుకున్న కోటేశ్వరరావు గారు, అలాగే నారాయణ స్వామి గారు దీన్ని మన సీఎం దృష్టికి తీసుకువెళ్ళి భావితరాల మన దివ్యాంగులైనటువంటి భౌతిక వికలాంగులకు రోస్టర్ పాయింట్ విషయంలో ఇది ఒక్కటి సహకరించగలరని ఉపాధి కల్పించి ఎటువంటి ఉద్యోగం లేవని ఎప్పటికైనా గొప్పగా చెప్పుకుంటే ఆయన ఇంకా మంచి చేస్తాడు. మనకి ఇక్కడ రాజకీయంతో ముఖ్యం కాదు, మనకు మంచి చేసేవాడిని మనం ఎప్పటికీ దైవ సమానంగా కొలుస్తూ ఉండాలి.
సమితికి సాధ్యమైందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. మనందరము యూనిటీగా ఉండడం వల్ల సకలాంగులు చాలా మంది వికలాంగులుగా.
వికలాంగుల ఐక్యత, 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 వికలాంగుల ఐక్యత.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే
దాదాపుగా 5 సంవత్సరాలు నరకం అనిపించిన వికలాంగులం ఎన్నో ధర్నాలు చేశాం, ఎన్నో ఉద్యమాలు చేశాం. కానీ సీమ కుట్టినట్టు కూడా ప్రభుత్వానికి లేకుండా పోయింది. అవ్వాతాతలకు పెంచుకుంటా వస్తాడు 250 రూపాయలు అంటే అది కూడా ఏమైనా పెంచారా? వికలాంగులకు ఏమైనా పెంచుతున్నారంటే అది కూడా లేదు. ప్రపంచ వికలాంగుల దినోత్సవం మనకు ఒక పండగలాగా దాదాపుగా అప్పట్లో రామారావు 40 రూపాయల నుంచి పెట్టినప్పుడు కూడా మనకు వికలాంగులకు ప్రపంచ వికలాంగుల దినోత్సవం అప్పట్లో కూడా గతంలో మండలాల్లో పెట్టేవాళ్ళు. మండల ఎండి ఆఫీసులు జరుగుతూ ఉన్నాయి. ఎండి ఆఫీసులు ప్రభుత్వానికి తలా ఎంతో ఎంతో ఇచ్చేసి అక్కడ కొంతమందికి వికలాంగులకు ఇచ్చి ఆ మండలం సంబంధించి న్యాయం చేసి మనకు అధికారుల ద్వారా కానీ రాజకీయ నాయకుల ద్వారా కానీ కొన్ని పథకాలు అందుతూ ఉన్నాయి అప్పట్లో కూడా. కానీ ఈ ప్రభుత్వం వస్తానే, మనకు గత ప్రభుత్వం వస్తానే 5 సంవత్సరాలు నరకం అనిపించిన ఎవరైతే వికలాంగులు చాలా మంది ఇబ్బంది పడినారు. మనం అందరం గమనించుకోవాలి కూడా. ఇప్పుడు రామారావు ఉన్నప్పుడు కూడా అప్పటి నుంచి కూడా మనకు ఇస్తున్న చంద్రబాబు వస్తానే 500 నుంచి 1000, 1000 నుంచి 1500, 1500 నుంచి 3000 మనకు పెంచింది ఒక తెలుగుదేశంలోనే దాన్ని తప్పక ఏ ప్రభుత్వంలో కూడా కాదు. అది అంతే మీరు గుర్తు పెట్టుకోవాలా. ఈ ప్రభుత్వాన్ని మనము ఎప్పుడు కూడా ఎన్నెలా కూడా ఉండి మనము మన వాళ్ళకు మన కుటుంబము కూడా అండదండలతో మనము ఆ పార్టీకి ఖచ్చితంగా చేయాలా, ఓట్లు వేసే బాధ్యత కూడా మనం అందరం తీసుకోవాలని మీ అందరికీ సభంగా తెలియజేస్తా ఉన్నాం.
ఈ రోజున కడప పట్టణం నందు విహెచ్పిఎస్ ఆధ్వర్యంలో 66వ విభిన్న ప్రతిభావంతుల మన ఆహ్వానం మేరకు ఇక్కడికి విచ్చేసినటువంటి మన అందరి నాయకుడు, నేను పాదయాత్రలో ఉన్నప్పుడు కమలాపురం కాన్స్టిట్యున్సీలో పర్యటించేటప్పుడు అన్నగారి గురించి పూర్తిగా కనుక్కున్నాం. ఏనాడైనా కష్టాల్లో ఉన్నటువంటి ఎవరైనా వ్యక్తులు వస్తే అందరినీ అప్యాయంగా పలకరిస్తూ అపనష్టం చేస్తున్నటువంటి మన నాయకుడు పుత్త చైతన్య రెడ్డి అన్న గారికి మన జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి దివ్యాంగులందరి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే దివ్యాంగుల సీనియర్ నాయకుడు మన అన్న కోటేశ్వరరావు అన్న గ్రంథాలయ రాష్ట్ర చైర్మన్ అన్నగారికి మన జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి విభిన్న ప్రతిభావంతులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అంతేకాకుండా మన గౌరవ అధ్యక్షుడు రామచంద్ర రెడ్డి అన్న గారికి, మన చిన్నం సుబ్బన్న గారికి, ఇక్కడ ఇచ్చేసినటువంటి దివ్యాంగ సోదరి సోదరీమణులకు, దివ్యాంగ ఉద్యోగులందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇవాళ ఈ రాష్ట్రంలో మొన్నటి దినాన డిసెంబర్ 3వ తేదీ సాయంకాలం 6 గంటల నుంచి రాష్ట్రంలో ఉన్నటువంటి దివ్యాంగ సోదరి సోదరీమణులందరికీ పెద్ద పండుగ వాతావరణం అయింది. మన ఉమ్మడి ముఖ్యమంత్రి మన చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో ఉన్నటువంటి దివ్యాంగులందరికీ డిసెంబర్ 3న 7 వరాలను ప్రకటించడం జరిగింది. గత జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో మన దివ్యాంగులను పట్టించుకున్న పాపాన పోలేదు, దివ్యాంగుల సమస్యలను వినిన పాపాన పోలేదు. వీటన్నిటినీ దృష్టిలో పెట్టుకొని మన గౌరవ ముఖ్యమంత్రి గారు 7 వరాలు రాష్ట్రంలో ఉన్నటువంటి విభిన్న ప్రతిభావంతులందరికీ ప్రకటించారు. అందులో మన దివ్యాంగులందరికీ కానీ ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ బీసీల మాదిరిగా మన దివ్యాంగ సోదరులందరికీ కానీ సబ్సిడీ రుణాలు, అదేవిధంగా మన ఎవరైనా క్రీడలు ప్రోత్సహించాలనే ఉద్దేశంతో శాప్ ద్వారా దివ్యాంగులందరికీ రాష్ట్రంలో ఉన్నటువంటి క్రీడలను ప్రోత్సాహంగా తెలియజేయడం జరిగింది. అంతేకాకుండా రాష్ట్రంలో ఉన్నటువంటి దివ్యాంగులకు గాను స్థానిక సంస్థల్లో అవకాశం ఇవ్వాలనే ఉద్దేశంతో సర్పంచ్ నుంచి, వార్డు మెంబర్ నుంచి, ఎంపీటీసీ నుంచి కానీ రిజర్వేషన్లు తప్పనిసరిగా దివ్యాంగులకు అవకాశం ఇస్తారని చెప్పడం జరిగింది. కాకపోతే కోఆప్షన్ మెంబర్ అయినా ఇస్తారని మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తెలియజేయడం జరిగింది. అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి జిల్లాలో కానీ దివ్యాంగ భవనాలను ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టడం జరిగింది. అంతేకాకుండా బాపట్లో ఉన్నటువంటి వినికిడి మన పాఠశాలలో జూనియర్ కళాశాలను, డిగ్రీ కళాశాల మనసు ఎక్కడైతే విద్యార్థులు చదువుకుంటున్నారో అలాంటి చోట ప్రతి ఒక్కరికి పెన్షన్ ఇప్పించాలన్నదే మన ముఖ్యమంత్రి గారి యొక్క నిర్ణయం. ఇలా రాష్ట్రంలో డిసెంబర్ 3వ తేదీ నుంచి రాష్ట్రంలో ఉన్నటువంటి దివ్యాంగులందరికీ ఒక పెద్దగా పండగ వాతావరణం అయింది. మనమంతా ముఖ్యంగా గమనించాల్సిన బాధ్యత మనందరిపైన ఉంటుంది. మనకి ఎవరైతే సహాయం చేస్తారో అలాంటి వారిని మనం మర్చిపోకూడదు. అలాంటి మన కూటమి ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సార్ని, ఉప ముఖ్యమంత్రి మన పవన్ కళ్యాణ్ గారిని, యువగళం రథసారథి మన నారా లోకేష్ బాబు గారి నేతృత్వంలో రాష్ట్రంలో ఉన్నటువంటి విభిన్న ప్రతిభావంతులందరికీ ఈరోజు న్యాయం జరిగింది. మొన్న దినాన మన విభిన్న ప్రతిభావంతుల కార్పొరేషన్ ద్వారా నియోజకవర్గానికి 10 స్కూటీలు చొప్పున ఇవ్వడం జరిగింది. రాష్ట్రంలో దాదాపు 1800 స్కూటీలను మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు లాంఛనంగా ప్రారంభించారు. అవి త్వరలో మన ఎమ్మెల్యే గారి చేతుల మీదకి కానీ మీ అందరికీ పంపిణీ చేయడం జరుగుతుందని తెలియజేస్తున్నాం. రాష్ట్రంలో ఉన్నటువంటి విభిన్న ప్రతిభావంతులకి హీరింగ్ ఎయిడ్ అయితేనేమి, మనకు కావాల్సిన యంత్రాలు కానీ మన ఏడీ ఆఫీస్లో ఉన్నాయి. గత 5 సంవత్సరాల్లో హీరింగ్ ఎయిడ్ కానీ ఏ పనిముట్లు కానీ ఉన్న దాఖలాలు లేవు. ఈ కూటమి ప్రభుత్వంలో మన దివ్యాంగులకు కావాల్సిన మన పనిముట్లు ఏమున్నా కానీ ఖచ్చితంగా ఉంటాయి. మీ అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుచున్నా. ఏదైతే అన్నగారు అన్నట్లు మన 2016 చట్టం గురించి పోలీస్ శాఖతో చర్చ జరపాలని నేను మొన్నే చెప్పా మా అనంతపురం జిల్లా ఎస్పీ గారికి, సార్ 2016 విభిన్న ప్రతిభావంతుల చట్టం ఒక స్టేషన్కి వెళ్తే దివ్యాంగుడు ఏం చట్టము అంటున్నారు సార్. ఖచ్చితంగా అనంతపురం నుంచే 2016 మన చట్టం ఖచ్చితంగా ఇంప్లిమెంటేషన్ చేయాలి సార్. దాంట్లో లీగల్ అడ్వైజరు దివ్యాంగులు అందరూ వస్తారు. అనంతపురం జిల్లా నుంచి 2016 విభిన్న చట్టాన్ని అవగాహన సదస్సులు ఖచ్చితంగా కల్పిస్తామని తెలియజేస్తున్నాం. అంతేకాకుండా అన్నగారు అన్నట్లు సెర్పు ద్వారా కొద్ది వరకు పొరపాట్లు ఉన్నాయి. మేల్ ఫీమేల్ అనేది నేను కోటేశ్వర అన్నగారు సెర్పు కార్యాలయానికి వెళ్తాం. ఇలాంటి సమస్యలను ఖచ్చితంగా పరిష్కరిస్తామని తెలియజేస్తున్నాం. అదేవిధంగా కొద్ది వరకు పర్సెంటేజ్లు కానీ డాక్టర్లు అనేది చేయడం జరిగింది. వాటి నుండి కానీ పునః పరిశీలన చేస్తాం. ఎవరైతే అర్హతలు ఉంటారో అలాంటి వారికి పింఛన్ ఖచ్చితంగా వస్తుంది. ఎవరైతే నకిలీలు ఉంటారో అలాంటి వారి పింఛన్ ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం తీసేస్తుంది. దాన్ని తీసేయడం వల్ల రాష్ట్రంలో ఉన్నటువంటి అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి కానీ పింఛన్ ఇప్పించాల్సిన బాధ్యత మనందరిపైన ఉందని తెలియజేస్తున్నాం. రాష్ట్రంలో ఉన్నటువంటి దివ్యాంగ సోదరులంతా గమనించాలా, రాబోయే రోజుల్లో కూటమి ప్రభుత్వానికి మన చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, నారా లోకేష్ బాబు గారికి తప్పకుండా మనం మద్దతు ఇవ్వాల్సిన బాధ్యత మనందరిపై ఉంటుంది. రాబో 15 సంవత్సరాలుగానే కూటమి ప్రభుత్వం అధికారం ఉంటుంది. మన రాష్ట్రంలో ఉన్నటువంటి దివ్యాంగ సోదర సమస్యలన్నీ ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం నేతృత్వంలో పరిష్కరిస్తామని తెలియజేస్తూ
అలా దాదాపుగా కడప జిల్లాలో జిల్లా అంతా కలిసి కూడా 30,000 పైన వికలాంగులు ఉన్నారు. వాళ్ళు చాలా ఇబ్బంది పడేది ఏంటంటే చాలా మందికి ఇళ్ల స్థలాలు లేక, కొంతమంది ఇల్లు లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. మీరు కలెక్టర్తో మాట్లాడి ఎవరైతే నిరుపేద వికలాంగులు ఉన్నారో వారికి ఇళ్ల స్థలాల్లో పట్టాలు ఇప్పించే బాధ్యత తీసుకోండి. రెండోది, చంద్రబాబు నాయుడు గారు నిన్న 3వ తారీఖు ఏదైతే 7 వరాల్లో డిస్కో ఇళ్లను మనకు వికలాంగులకు కిందనే కేటాయించాలని చెప్పడం జరిగింది. అది కూడా మీ పరిధిలో ఉంటది కాబట్టి మన కలెక్టర్ గారితో మాట్లాడి అది కూడా మాకు కొంత న్యాయం చేయాల్సిన పద్ధతి ఉంది. అలాగే చైర్మన్ గారికి, గ్రంథాలయ చైర్మన్ గారికి వివాహ ప్రోత్సాహ బహుమతి చాలా మందికి పెళ్లి చేసుకున్న వాళ్ళకు అట్లే నిలబడి ఉంది. మొన్న ఇంతకుముందు ఉన్నప్పుడు 1,50,000 మన చంద్రబాబు నాయుడు గారు పెంచింది. చాలా మంది కూడా, నేను కూడా ఇక్కడ 10 మందికి పెళ్లి చేశాను, వాళ్ళకు కూడా 50,000 ఇప్పించినాను, 1,50,000 కూడా ఇప్పించినాం. కానీ ఇప్పుడు పెండింగ్ ఉంది, దానికి బడ్జెట్ కేటాయించి ఖచ్చితంగా అమలు చేసే బాధ్యత కూడా తీసుకోవాలని మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మూడోది, వికలాంగులకు ఇప్పుడు బండి ఇస్తున్నారు స్కూటర్లు. మనకు చదువుతా అంటానే మనకు దాదాపుగా నియోజకవర్గానికి 10 వస్తా ఉన్నాయన. 10 నియోజకవర్గాల్లో కూడా కొంతమంది నిజమైన వికలాంగులు చాలా ఇబ్బంది పడేదంటే ఏజ్ వయో పరిమితి పెంచడం, 55 ఏళ్ళు మనకు 45 వరకు ఇచ్చినారు. దానివల్ల ఇప్పుడు చంద్రాయుడు ఎత్తుకో బయట ఉన్న చంద్రాయుడు అన్న కొంత ఏజ్ పెరిగింది, దానివల్ల పాపం అతనికి రాలేకపోతుంది. అట్లా ఏజ్లో లేకుండా కొంతమంది ఉంది. 55 వరకు ఏజ్ పరిమితి పెంచాల వయో పరిమితి. వికలాంగులకు 70% ఇచ్చినారు. ఇప్పుడు వెరిఫికేషన్ పేరుతో డాక్టర్లు మనకు చాలా అన్యాయం చేశారు కాబట్టి దాదాపుగా 80, 90 ఉండేది కూడా అన్న 60, 65, 40 కూడా వేసిన పరిస్థితి ఉంది. దానికి అందుకోసము 50% నుంచి ఉండే వికలత్వం ఉండే వారికి దాన్ని మళ్ళీ వికలాంగులకు బండి ఇప్పించే బాధ్యత నెక్స్ట్.
మాకు ఉద్యోగ అవకాశాలు 26,500 మందికి ఉద్యోగాలు వచ్చినాయి. వచ్చిన తర్వాత మళ్ళా 2004 తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఎస్సీ వర్గీకరణ కొట్టివేయడం జరిగింది. కొట్టేసిన తర్వాత మాదిగ ఉపకులాలు విద్యావంతులై ఉన్నతమైన చదువులు చదివి ఉద్యోగాలు రాక రోడ్డు మీద పడుతూ బేల్దారి పనులు, కూలి పనులు చేసుకుంటూ గడుపుతున్నటువంటి సందర్భం. మరి ఆ సందర్భంలోనే కృష్ణమాదిగ గారు గతంలో మనకు మేలు చేసింది నారా చంద్రబాబు నాయుడు గారు కదా, ఈసారి కూడా మనకు మేలు చేసింది ఎన్డీఏ ప్రభుత్వమే. ఖచ్చితంగా ఎంఆర్పిఎస్ వికలాంగులు అందరూ కూడా ఎన్డీఏ కూటమికి మద్దతు ఇవ్వండి, ఓట్లు వేయండి. కష్టం వచ్చినా నష్టం వచ్చినా మీ ఇంటి పాదికి మీ బంధువులకు అందరూ కూడా తెలియజేయండి. మన గీత మన రాత మార్చేది ఎన్డీఏ కూడా ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పడం జరిగింది. చెప్పిన తర్వాత అన్నా మేము ప్రతి నియోజకవర్గంలో మేము ఇన్ఛార్జిగా నిలబడి మరి అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఫోన్లు చేసి బెదిరించినా కూడా బెదిరింపులు కూడా లొంగకుండా ఎన్డీఏ కూటానికి దాదాపుగా 20-25 రోజుల నుంచి మేము పార్టీకి సేవ చేసినాం. చేసిన తర్వాత గతంలో పోల్చుకుంటే మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాదిగలు 75% ఎన్డీఏ కూటానికి ఓట్లు వేసారని చెప్పేసి వాళ్ళ అనుకూలమైన మీడియా ప్రతినిధులే తెలిసి చెప్పడం జరిగింది. అంటే మాకు న్యాయం చేస్తే మేము ప్రాణమైన ఇచ్చేదానికి సిద్ధంగా ఉన్నాం. మరి 30 సంవత్సరాల కల ABCD వర్గీకరణ ఏదైతే మాకు ఎన్నో కష్టాలు నష్టాలు పడి ఎన్నో అవమానాలు పడి కురవైకి గురై మేము రోడ్డు మీద పడి ఉంటే ఈరోజు ఎన్డీఏ కూటమి అక్కను చేర్చుకుంది. చేసుకొని 31 సంవత్సరాల కలను ABCD వర్గీకరణ చేసి మాకు అన్నిటిగా రిజర్వేషన్లు కల్పించినటువంటి ఘనత. దానికోసమే మా ప్రాణం ఉన్నంత వరకు, మాలో ఊపిరి ఉన్నంత వరకు వికలాంగులు ఎంఆర్పిఎస్ ఎప్పటికైనా కూడా ఎన్డీఏ కూటానికి మద్దతు ఉంటుంది. ఇప్పుడు ఓట్లు కూడా ఎన్డీఏ కూటానికి ఓట్లు వేసేదానికి కూడా సిద్ధంగా ఉంటామని తెలియజేసుకుంటూ.